Hi everyone, this is Dr. Kranthi Shilpa working as gynec consultant, Care Hospitals, Banjara Hills. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ labour pains. అంటే ఏ కండిషన్స్లో ఎప్పుడు మనం హాస్పిటల్కి రావాలి, నెలలు నిండిన తర్వాత మేడం మేము ఎప్పుడు హాస్పిటల్కి రావాలి అన్న దాని గురించి చాలామంది అడుగుతుంటారండి. సో దాని గురించి ఈరోజు ఇప్పుడు చెప్పబోతున్నాను. సో నెలలు నిండిన తర్వాత అంటే 8th month నుంచి 9th month నుంచి కూడా మనకి కొంచెం ఒక రకమైన నొప్పులు అనేది, అంటే చిన్నగా నొప్పులు అనేది పడుతూ ఉంటుంది. దాన్ని మనం braxtonhicks అంటాము. అంటే కొంచెం సేపు నొప్పి అనేది వస్తుంది, తర్వాత తగ్గిపోతుంది అనమాట. అంటే ఏదైనా మీరు మోషన్ వెళ్ళినా కూడా అప్పుడు తగ్గిపోతుంది. అట్లా కాకుండా కాన్స్టెంట్గా లో బ్యాక్ నుంచి, అంటే లోయర్ పార్ట్ ఇక్కడ లో బ్యాక్ నుంచి ఫ్రంట్కి, అంటే పొట్ట మీదకి నొప్పులు వస్తూ, థైస్ దగ్గరకంతా కూడా ఎక్కువ నొప్పులు వస్తూ మోర్ ఫ్రీక్వెంట్గా వస్తుందన్నమాట. అంటే 5 మినిట్స్లోనే ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ వచ్చినా, ఎక్కువసేపు వస్తున్నా కూడా, తొడలన్నీ కూడా ఎక్కువ నొప్పులు వస్తున్నా కూడా వెంటనే హాస్పిటల్కి అనేది రావాల్సి ఉంటుంది. అంటే టైం డ్యూరేషన్ కొంచెం సేపు ఇంక్రీజ్ అవుతూ పోతుంటే కూడా వాటిల్ని ట్రూ labourpains అంటామన్నమాట. కొంతమందికి ఎలా అంటే వాష్రూమ్ వెళ్ళిన వెంటనే నొప్పులు అనేది తగ్గిపోతుంది. సో వాళ్ళు you can wait. So ఇంకో నెక్స్ట్ కండిషన్ ఏంటి అంటే డ్రైనింగ్ అనమాట. అంటే వాటర్ మాదిరిగా, నీళ్ల మాదిరిగా కంటిన్యూస్గా వాటర్ అనేది వెళ్తూ ఉంటుంది. అంటే అది మనము అప్పుడు మెంబ్రెయిన్స్ రప్చర్ అయినాయి, అంటే బ్యాగ్ ఆఫ్ వాటర్స్ రప్చర్ అయినాయి అన్నట్లు, అంటే పగిలిపోయినాయి అన్నట్లు. సో ఆ కండిషన్లో ఖచ్చితంగా హాస్పిటల్కి ఎమర్జెన్సీలో రావాల్సి ఉంటుంది. లేదా ఏమన్నా బ్లీడింగ్ ఏమన్నా అయినా కూడా కంటిన్యూస్గా కొంచెం కొంచెంగా బ్లీడింగ్ అవుతున్నా కూడా హాస్పిటల్కి రావాలి. లేదు అంటే బేబీ మూమెంట్స్ అనేది కొంచెం కాన్స్టెంట్గా తగ్గుతుందన్నమాట. అంటే యూజువల్గా డైలీ ఫీటల్ మూమెంట్ కౌంట్ అనేది మీకు తెలిసి ఉంటుంది కదండి. Morning, afternoon, night 1 hour 1 hour 1 అవర్లో మినిమం 3 మూమెంట్స్ పర్ అవర్ అనేది ఉండాలి. సో ఆ 3 అవర్స్ కలిపి మినిమం 10 టైమ్స్ మూమెంట్స్ ఉండాలి. సో ఒకవేళ బేబీ మూమెంట్ కౌంట్ తగ్గినా, ఏమైనా తగ్గినాయంటే వెంటనే హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది. సో ఏమేం కండిషన్స్లో రావాలి? ఏదర్ నొప్పులు అనేది కాన్స్టెంట్గా ఇంక్రీజ్ అవుతూ ఉన్నా, బ్లీడింగ్ ఏమన్నా అయినా, లేదా ఉమ్మనీరు మాదిరిగా పోయినా, బేబీ మూమెంట్స్ తగ్గినా కూడా తొందరగా హాస్పిటల్కి రావాల్సి పడుతుంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే ప్రీవియస్ సిజేరియన్ అంటే నొప్పులు వస్తాయన్నమాట. ముందు సిజేరియన్ సెక్షన్ చేసి ఉంటారు, వాళ్ళకి కానీ నొప్పులు వచ్చాయంటే ఎంత తొందరగా వస్తే అంత మంచిది. ఇంకొకటి సెకండ్ డెలివరీ, ముందు నార్మల్ డెలివరీ అయ్యి రెండోసారి డెలివరీ కూడా పోయినసారి చాలాసేపు అయిందిలేండి, ఇప్పుడు కూడా మాకు ఎక్కువసేపు అవ్వచ్చు అనుకోకూడదు. సెకండ్ డెలివరీ అనేది ఎప్పుడు కూడా కొంచెం తొందరగా ప్రోగ్రెస్ అవుతుంది. సో సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళు labourpain స్టార్ట్ అయిన వెంటనే హాస్పిటల్కి తొందరగా రావాల్సి పడుతుంది. సో ఈ కండిషన్స్లో ఖచ్చితంగా తొందరగా వచ్చారు అంటే mother and also baby condition will be far better అనమాట. Thank you.